నమస్తే అండి, నేను doctor Kumud, doctor care homeopathy నుంచి. చాలా వరకు అందరికీ ఒక డౌట్ అనేది ఉంటుంది, అసలు హోమియోపతి మెడిసిన్స్ అనేది ఎలా పనిచేస్తుంది. హోమియోపతి అనేది నార్మల్గా చూడడానికి అన్ని సేమ్ పిల్స్ మాత్రమే ఉంటాయి, స్మాల్ చిన్నగా వైట్గా ఉంటుంది, దాంట్లో కొంచెం లిక్విడ్ అనేది ఉంటుంది. సో అందరికీ సేమ్ మెడిసిన్స్ ఇస్తున్నారా లేకపోతే మెడిసిన్ ఏమైనా వేరేగా ఉంటుందా, అండ్ మెడిసిన్ అనేది డిజీజ్ పరంగా చేంజ్ అవుతుందా, అసలు ఎలా పనిచేస్తుంది హోమియోపతి, ఈ రోజు మనం అర్థం చేసుకుందాం. నార్మల్ గా హోమియోపతి అంటే ఏంటిది? హోమియోపతి అంటే మనం మెడిసిన్స్ అనేది ప్లాంట్స్ లోకి వెళ్ళి కొన్ని కొన్ని పార్ట్స్ లోకి వెళ్ళి, అంటే దాని ఆకులు కొన్ని ప్లాంట్స్ లోకి వెళ్ళి దాని స్టెమ్ అనేది ఉంటుంది, దానికి మెడిసినల్ ప్రాపర్టీస్ అనేది ఉంటుంది. ఈ మెడిసినల్ ప్రాపర్టీస్ అనేది మనం ఎక్స్ట్రాక్ట్ చేయాల్సి ఉంటుంది త్రూ సమ్ లిక్విడ్స్. ఆ లిక్విడ్ అనేది మెడికేటెడ్ ఆల్కహాల్ అనేది ఉంటుంది. కాకపోతే ఈ ఎక్స్ట్రాక్షన్ ప్రాసెస్ తర్వాత ట్రైచురేషన్ ప్రాసెస్. ట్రైచురేషన్ ప్రాసెస్ అంటే డైల్యూషన్ ప్రాసెస్ అనేది జరుగుతూ ఉంది. అంటే ఆ మెడిసిన్ కి ఎక్కువగా పవర్ఫుల్ చేయడానికి ఆ ఎక్స్ట్రాక్ట్స్ మనం ఏదైతే తీసుకున్నామో మెడిసిన్స్ లోకి వెళ్ళి దానికి మనం నార్మల్ గా మెడిసిన్ ఫామ్ లో అనేది కన్వర్ట్ చేస్తూ ఉంటాం. ఈ కంప్లీట్ ప్రాసెస్ అయిన తర్వాత ఏదైతే లిక్విడ్ అనేది ఉంటుందో దాని పవర్ ప్రకారంగా 6, 30, 200, 1M, 10M, CM ఇలాంటి పొటెన్సీస్ లో జనరల్ గా మనం కన్వర్ట్ చేస్తూ ఉంటాము. దీని తర్వాత ఎప్పుడైతే పేషెంట్ మన దగ్గర వస్తారో నార్మల్ గా మనం డిస్పెన్స్ అనేది చేయాల్సి ఉంటుంది. సో ఈ లిక్విడ్ ఏదైతే ఉంది మెడికేటెడ్ లిక్విడ్, ఇది అనేది ఎంత క్వాంటిటీ ఇవ్వాల్సి ఉంటుంది? ఓన్లీ 5 డ్రాప్స్, అది కూడా కొన్ని స్వీట్ పిల్స్ లో. నార్మల్ గా హోమియోపతి అనేది ఎప్పుడైతే ఫౌండర్స్ ఫౌండ్ చేశారో డాక్టర్ శామ్యూల్ హెనుమెన్, వాళ్ళు మైండ్ లో ఒక పాయింట్ అనేది పెట్టుకున్నారు, ఈ మెడిసిన్స్ అనేది ఎవరైనా సరే తీసుకోవాలని ఒక ఫీలింగ్ అనేది ఉండాలి. సో నార్మల్ గా స్వీట్ అనేది ఉన్నప్పుడు ఎవరు కూడా 90% వద్దు అని అనరు. స్పెషల్ గా మెడిసిన్ ఉన్నప్పుడు మనకు చేదు చాలా బెటర్ గా ఉన్న మెడిసిన్స్ అనేది ఎవరు యాక్సెప్ట్ చేయరు, చాలా కొంతమంది మాత్రమే యాక్సెప్ట్ చేస్తారు. బెస్ట్ పద్ధతి ఏంటిది? స్వీట్. సో ఏదైతే స్వీట్ పిల్స్ ఉంటాయి దానికి మెడికల్ టర్మ్స్ లో మనం గ్లోబ్యూల్స్ అనేది అంటాము. దాంట్లో 30 సైజ్, 40 సైజ్ అనేది ఉంటుంది. 30 సైజ్ అంటే కొంచెం మీడియం సైజ్, 40 సైజ్ అంటే పెద్దగా. So depending upon the problem, మీకు ఎంత లెవెల్లో ప్రాబ్లం ఉంది, మీకు ఎంత కాలం నుంచి ప్రాబ్లం ఉంది, దాన్ని బట్టి డాక్టర్ డిసైడ్ చేసి ఈ 5 డ్రాప్స్ ఏదైతే మెడిసిన్ ఉంటుందో అది ఇలాంటి గ్లోబ్యూల్స్ మీద జనరల్ గా మనం వేసి పేషెంట్ కి ఇస్తూ ఉంటాము. నెక్స్ట్ టైం ఎప్పుడైతే మీ డాక్టర్ దగ్గర వెళ్తారో, హోమియో డాక్టర్ దగ్గర, మీరు సేమ్ మెడిసిన్స్ మాత్రమే ఎవ్రీ టైం ఇస్తున్నారు అని ఎప్పుడు కూడా ఫీల్ అవ్వదు. Because every time దాంట్లోపల వేసే డ్రాప్స్ ఏదైతే ఉంటుందో అది డిఫరెంట్ గా ఉంటుంది, మీరు చెప్పిన ప్రాబ్లం పైన డిపెండ్ అయి ఉంటుంది. ఎవ్రీ టైం డాక్టర్ మీరు ఏదైతే మాట్లాడుతున్నారో దాని బేసిస్ పైననే మీకు మెడిసిన్స్ చేంజ్ చేసి ఇస్తూ ఉంటారు. చూడడానికి అన్ని మెడిసిన్స్ మన హోమియోలో సేమ్ ఉంటుంది. మీరు మెడిసిన్స్ అనేది ఎలా పనిచేస్తుంది అది కూడా మీరు అనుకోవాలనుకుంటే నార్మల్గా మన మెడిసిన్ అనేది డైనామిక్ ప్లేన్ మీద పనిచేస్తుంది. డైనామిక్ ప్లేన్ అంటే ఏంటిది? నార్మల్ గా ఎప్పుడైతే మనం ఈ హోమియో పిల్స్ దాంట్లో లిక్విడ్ మెడిసిన్స్ వేసిన తర్వాత మన నోట్ పైన పెట్టుకుంటామో అది డైరెక్ట్ గా మన సలైవా త్రూ, అంటే మన నోట్లో ఏదైతే వాటర్ ఉంటుందో దాని ద్వారా మన సిస్టంలో అనేది వెళ్తూ ఉంటుంది. నార్మల్గా ఈ సిస్టమ్ అనేది అన్నిటికంటే ఈజీ సిస్టమ్ ఉంటుంది. చాలా ఈజీగా మన బాడీ అనేది మెడిసిన్కి యాక్సెప్ట్ చేస్తుంది. ఈ డైనామిక్ ప్లేన్ పైన ఏదైతే మెడిసిన్స్ వెళ్తుందో అది డైనామిక్ లెవెల్ మీద మెడిసిన్స్ పనిచేస్తుంది. సో డైనామిక్ అంటే ఏంటిది? మన ఫిజికల్ కంటే కూడా ఎక్కువగా ఇంపార్టెంట్ మన డైనామిక్ లెవెల్ అనేది ఉంటుంది. సో ఎప్పుడైతే ఈ డైనామిక్ లెవెల్లో డైనామిక్ మెడిసిన్స్ అనేది వెళ్తుందో డెఫినెట్గా క్యూర్ అనేది ఉంటుంది. కాకపోతే హోమియోపతిలో ఒక అపోహ అనేది ఉంటుంది, మెడిసిన్స్ చాలా స్లోగా పనిచేస్తున్నాయి. డెఫినెట్గా 90 డేస్ అనేది టైం ఎవరికైనా పడుతుంది. 90 డేస్ నుంచి 180 డేస్ ఇది బేసిక్ అనేది కోర్స్ ఉంటుంది అన్నిట్లో. క్యూర్ కోసానికి డెఫినెట్గా మీకు డాక్టర్ ఎంత టైం మీకు యూస్ చేసుకోమని చెప్పారో అది మీరు మీ డాక్టర్తో డిస్కస్ చేసి కంటిన్యూస్గా యూస్ చేస్తే మన హోమియోపతిలో ఎంత సేమ్ మెడిసిన్స్ కనపడినా మెడిసిన్స్ డిఫరెంట్గా ఇచ్చి డాక్టర్స్ మీకు తగ్గిస్తూ ఉంటారు. Thank you.